రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిలో జరిగిన అభివృద్ధిపైన, గత YCP పాలనలో కావలి మున్సిపాలిటీలో జరిగిన అవినీతిపైన జూన్ మూడవ తేదీన దొడ్డ మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో చర్చా వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ ఏడాదిలో జరిగిన అభివృద్ధి, గత YCP పాలనలో కావలి మున్సిపాలిటీలో జరిగిన వ్యవహారాలపై ఈ చర్చా వేదికలో చర్చించనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని ప్రజా సంఘాలను ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. తనను కావలి ప్రాంత ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించినప్పటి నుంచి కావలి అభివృద్ధిపై దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. తన జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేసినట్లు ఆయన వివరించడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. నన్ను కావలి ఎమ్మెల్యేగా గెలిపించి ఈ నెల నాలుగవ తేదీకి ఒక సంవత్సరం పూర్తవుతున్నటువంటి తరుణంలో మీ ఆదరాభిమానాల మధ్య, మీరు చూపించినటువంటి ప్రేమల మధ్య, కావలికి సేవ చేసే భాగ్యాన్ని మీరు అందించిన మధ్య ఈ సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా నిరంతరం నా జీవితాన్ని ప్రజా జీవితానికి అంకితం చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలం మీద జరిగిన అభివృద్ధి కార్యక్రమాల మీద, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలలో గత ప్రభుత్వ హయాంలో కావలి మున్సిపాలిటీకి జరిగినటువంటి విధ్వంసం మీద రేపటి రోజున అంటే మూడో తేదీన దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం నందు పుర ప్రముఖులకు, వివిధ పార్టీల నాయకులను, print media, electronic media, YouTube channels వారిని, అన్ ప్రజా సంఘాలను అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నా. తప్పక విచ్చేయండి. ఈ సంవత్సర కాల అభివృద్ధి మీద, గత ఐదు సంవత్సరాలుగా కావలికి జరిగిన అన్యాయం మీద ఒక చర్చని నేను ఏర్పాటు చేయటం జరిగింది. దీన్ని పవర్ పాయింట్ ప్రజెంట్ రూపంలో నేను ప్రజలందరికీ తెలియజేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రజాప్రతినిధి అంటే జవాబుదారితనం. నా బాధ్యత కావలికి సేవ చేయాలి, జవాబుదారీగా ఉండాలి. మీరు వేసిన ఓటుకి ఫలితంగా ఈ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేయాలి.
అందులో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ప్రజల ముంగిట పెట్టాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తప్పకుండా అటెండ్ అవ్వాలని అన్ని పార్టీల నాయకులను పేరు పేరున ఆహ్వానిస్తున్నా. ప్రజా సంఘాలందరినీ కూడా కావలి ఎదుగుదలకి నిరంతరం కృషి చేస్తూ ప్రజా సమస్యల మీద గళమెత్తేటువంటి ప్రజా సంఘ నాయకులందరినీ ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. ఈ నియోజకవర్గం మంది, ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. కాబట్టి అందరూ అటెండ్ కండి. సహృదమైనటువంటి వాతావరణంలో మనందరం కూర్చొని భవిష్యత్తు ప్రణాళికలు కూడా నిర్ణయించుకుందామనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియచేస్తూ తప్పక అటెండ్ అవుతారని అందరినీ ఆహ్వానం పలుకుతూ మీ కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కావాలి. ధన్యవాదాలు.